హ్మ్. హ్మ్. సో జనరల్‌గా అంటే ఒక మనిషికి ఎటువంటి ఇబ్బందులున్నాయో చెప్పేస్తారు. ఏం జరగబోతున్నది.
తప్పకుండా నువ్వు ఏ చేయి చూస్తాను, ముఖము చేయి చూస్తాను, ముఖం చూస్తాను, కాలు చూసి చెప్తాను.
చెయ్యి చూస్తారా? అంటే ఒక్కటేదన్నా చెప్పండి. లైవ్‌లో జనాలకు కూడా తెలుస్తది కదా! అని ఒకటి.
కాలు ముందు కాలు చూపింది ఇక ఇక నాది ఒకటి ఏంటంటే నైంటీ పర్సెంట్ మంచి సేవ చేస్తారు మీరు, అంటే మానవ సేవ చేస్తారు, చేసి వాళ్ళతో మాటలు పడతారు.
హ్మ్.
అర్థమైందా? ఈయన నాకు మంచి చేసినాడు కదా, ఈయన మంచోడు కదా అని అన్నారు. ఉల్టా ఏదో ఒకటి రాయేసేస్తారు నీ లైఫ్లో.
హ్మ్.
అది ఇది చూ ఇది పుట్టుమచ్చ, ఇది రేఖ.
హ్మ్.
ఈ రేఖ ఉంటే మాంసం తినద్దు.
హ్మ్.
ఇది ఉంటే దైవ మార్గం ఎక్కువ ఉంటారు మీరు, దైవ చింతన, దైవ మార్గం.
హ్మ్.
ఈ ఈ రేఖ
హ్మ్.
అర్థమైందా? ఇది ఇది ఉంది కదా, ఇది
హ్మ్.
ఇది ఇది ఇక్కడ టచ్ అయితే ఇక పక్క పొట్టిపోయింది. ఈ టచ్ అయితే అనుకో నువ్వు కోటీశ్వరం అయిపోతావు.
హ్మ్.
ఇప్పుడు కావాలంటే కోటీశ్వరుని దగ్గర పోయి చూడు నువ్వు, ఈ రేఖ ఉంది కదా, దీని దీని మధ్యన తలగాలి, పక్క పొట్టిపోయింది.
హ్మ్.
వస్తుంటే పోతుంటే వస్తుంటే పోతుంటే ఆ విధంగా ఉంటుంది.
సో, అది మరి టచ్ అయితదా?
టచ్ అయితే మీ నియమాలు నియమం పట్టాలి, రేఖలు మారుతాయి.
ఆహా! నియమం పాటిస్తే.
ఇంకోటి ఏంటంటే సార్, ఈ అమ్మ మీ మిస్సెస్ కన్నా ఇంకో నీకు పరిచయం ఉండాలి, లేడీస్
హ్మ్.
పరిచయం ఉండాలి నీకు, ఉండాలే, ఉంటారు ఉన్నారు అని చెప్తున్నా అట్లా.
ఉండాలా? ఆ!
అర్థమైంది? ఈ రేఖలు అట్లున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చెప్పేట్టున్నాయి, ఇంకా చెప్పాలి తర్వాత చెప్తాను ఇప్పుడు.
హుహు. సో, మరి ఇది ఇది చేంజ్ అవుతదా?
ఇంకొకటి ఒకటి తప్ప ఇప్పుడు ఇది ఉంది కాబట్టి ఇది ఉంటే చేంజ్ అవుతుంది, ఇది ఉంది కాబట్టి నేను ఏం నియమాలు చెప్తా ఆ నియమాలు పాటించాలి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ద ఇది. హ్మ్. హ్మ్.
Hundred percent, ninety nine percent కాదు, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి తీసుకో, ఒకసారి పెంటు తీసుకో, సిక్స్ మంత్స్ తర్వాత చూడు, మళ్ళీ వచ్చి చూడు, మళ్ళీ రేఖ మారుతుంది.
చేతుల రేఖలు మారతాయి.
హండ్రెడ్ పర్సెంట్ మారుతాయి. మనం ఏ విధంగా చేస్తుంటామో దాని
ఇప్పుడు చేతుల రేఖలు చూసి కూడా అంటే ఆయన చావుని కూడా డిసైడ్ చేస్తదా?
సావంటే దీంట్లో ఎప్పుడెప్పుడు ఏ జిల్లా ఎప్పుడు యాక్సిడెంట్ అవుతాయి, ఎప్పుడు ఎప్పుడు తప్పించుకుంటావు, ఎప్పుడు తప్పించుకోలేవు,
సో, అవి కూడా మారతాయి.
మారుతాయి.
నీకు గండాలు కూడా వెళ్ళిపోతాయి.
మన పట్టి ఉంటాయి. ఇంకా ఎక్కువ మన పాప ఎక్కువ చేసుకోకపోతే గంటలు ఎక్కువ ఇంకా ఎక్కువ టచ్ అవుతుంది. ఒకవేళ అది బాగా టచ్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు మంచి పని చేసినావు అనుకో, సపోజ్ యాక్సిడెంట్ కావాలి, కింద పడిపోతావు అంతే, నీకేం పెద్ద పదు, నీకే లారీ పోదు, లారీ పక్కకి వెళ్ళిపోతుంది. అలా అలాంటి పని చేపిస్తుంది, వస్తుంది కానీ కొంచెం తగ్గించేస్తుంది.
హుహు.
ఒకటి ఏంటంటే ఇప్పుడు వేద పాఠశాలలో చెప్తారు, వేదం నేర్చుకునే ఎందుకంటే పది మందికి ధర్మం నేర్పేదానికి. వాళ్ళు ఏం చేస్తారు, సత్యం కథకు నాకు రెండు వేలు ఇస్తే నేను కథ చెప్తా అంటారు, తప్పది. ఇప్పుడు ఒక ఒక గరీబోడు ఉంటాడు, ఫ్రీ చేయండి, ఇంకో ఐదు వందలు చేయండి, రెండు వందలు చేయండి, రెండు వేలు తీసుకో, అది చేసుకుని నీకేమైతే దాంట్లో బరకత్ అవుతుంది. ఖచ్చితంగా నీకు ఐదు వేలే రెండు వేలే కావాలంటే అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ కథ చెప్పించుకోడు, దేవునికి దూరం అయిపోతాడు. నువ్వు నేర్చుకుని ఏం లాభం చెప్పు? నువ్వు వేదం నేర్చుకొని పురోహితుడు జుట్టు పెట్టుకొని నేను బ్రాహ్మణ్ని పెట్టుకొని ఏం లాభం వచ్చింది?
నువ్వు దే- ధర్మం ఏం, నాకు ఏమైనా సనాతన ధర్మం, సనా సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం ఏం కాపాడుతున్నట్టు నువ్వు?
మరి ఇప్పుడున్న
భజన చేస్తాము, నాకు ఐదు వేలు పదివేలు అంటే ఎట్లయితుంది? వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి, వాళ్ళు ప్రేమతో నుంచి తీసుకోండి, అంతేగాని ఆ, నాకు పదివేలు యాభై వేలు ఇవ్వాలంటే నేను ఎంత తప్పు?
మరి ఈ మధ్య కాలంలో అంటే చాలా మంది అంటే పంతులు ఎవరైనా కూడా, సో పూజారులు ఎవరు పంతులు కానీ పూజారులు కానివ్వండి, అంటే పైసలు ఏంది వాళ్ళు అసలు పూజ దగ్గరికి రారు. పైసలు ఇస్తేనే వస్తారు.
కరెక్ట్, హండ్రెడ్ నేను చెప్పేది అదే కదా. ఇప్పుడు వేద పాఠశాల అ- అక్కడ ఇచ్చాను నేను నైంటీ ఫైవ్లో ఐదు లక్షలు పెట్టి కట్టించాను.
ఆ!
వాళ్ళు నలభై మంది చదువుకుంటున్నారు. వాళ్ళ గురువులు ఎట్లా ఉండాలంటే వాళ్ళు నేర్పియాలి. ఏ విధంగా నేర్పియాలి? స్వామి నువ్వు మంచి గురువు అయిన తర్వాత, పూజ మంచిగా అయిన తర్వాత పది మంది ఇప్పుడు ఓ ఐదు రకాలు ఉంటారు. ఓ గరీబ్ వాళ్ళు ఉంటాడు, అందరు సత్యం కథ వచ్చి చెప్పిరా ఏం బాధపడకు. ఓ ఐదు వందలు ఇస్తాడు, రెండు వందలు ఇస్తాడు, మూడు వేలు, ఒక వెయ్యి ఇస్తాడు. వాళ్ళు ఆ విధంగా చెయ్యి, నీకు ఏ అప్పుడు నీకు దోషం కలగది. నువ్వు రెండు వేలు కావాలి అని తీసుకున్నా నీకు దోషం పడుతుంది. ఇప్పుడు ఎంతమంది పంతులు ఉన్నారు కదా, ఒక్కరు సరిగ్గా లేరు తెలుసా? మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇది ఏ పూజ, కారు ఉంది, సైకిల్ మోటార్ ఉంది, కానీ మనశ్శాంతి పోయింది వాళ్ళ దగ్గర. మనశ్శాంతి పోయింది, టోటల్గా పోయింది వాళ్ళ దగ్గర. ఆమె ఆమె- ఆ భార్య అంటే సినిమా పోతామంటే అక్కడ అంటది, ఇక్కడ అంటది, ఆ రోగం అంటే ఈ రోగం, అది ఇది, పైసలు పోతే మనశ్శాంతి పోయింది, కథం. నువ్వు ఈ ఈ విధంగా నువ్వు చేసినావు అనుకో, మంచి హాయిగా ఇట్లా చెట్టు కింద కూడా మంచి నిద్ర వచ్చేస్తుంది.
ఓకే.